ఆ రోజు సిద్ధాపూర్లోనే ఆ రోజు మన నాయకుడు పోచారం శ్రీనివాసరెడ్డి గారు సిద్ధాపూర్ రిజర్వాయర్ దగ్గర మీటింగ్ పెట్టినప్పుడే ఆ రోజు చెప్పడం జరిగింది. మనం చరిత్ర తిరగరాయబోతున్నామని చెప్పాను ఆ రోజు. అనుకున్న ప్రకారమే మీ అందరి ఆశీర్వాదంతో బాన్సువాడ నియోజకవర్గ ప్రజల వారి ఆశీర్వాదంతో నలభై ఐదు సంవత్సరాల నుంచి ఏ స్పీకర్ కూడా గెలవలేని చరిత్రని మీ అందరూ తిరగరాసి చూపించారు. ఈరోజు ఇది మామూలు విషయం కాదు. ఇది మీ అందరి కష్టము, కార్యకర్తల కష్టము, నాయకుల కష్టము, నియోజకవర్గ ప్రజల ప్రతి ఒక్కరి కష్టంతోనే ఈరోజు మన నాయకుడు గెలవడం జరిగింది. స్పీకర్ ఓడిపోతారు ఓడిపోతారు అని చెప్పేసి మన జిల్లానే చాలా మంది నాయకులు కానీ ఎవరైనా సరే, నేను ఆ పేరు చెప్పదలుచుకోలేను, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో మొట్టమొదటిగా ఓడిపోయే సీటు బాన్సువాడ సీట్ అని చెప్పారు. కానీ ఈ రోజు ఏంటనేది మీరందరూ నిరూపించుకోగలిగారు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఆంధ్ర రాష్ట్రంలో కూడా తెలంగాణ స్పీకర్ ఓడిపోతాడని చెప్పేసి ముప్పై లక్షలు, నలభై లక్షలు, యాభై లక్షలు బెట్టింగ్లు కట్టారు. కానీ ఏమైంది ఈరోజు? ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, మన రాష్ట్రంలో కూడా చాలా మంది జిల్లాల స్పీకర్ ఓడిపోతాడు ఓడిపోతాడు అన్నారు. కానీ ఈ రోజు దేవుడు మన స్పీకర్ వైపు ఉన్నారు. మీ అందరి ఆశీర్వాదం మన స్పీకర్ వైపు ఉంది కాబట్టి ఈ రోజు వారు చరిత్ర తిరగరాలేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజు మెజారిటీ ఎంత అనేది కాదు, ఒక్క ఓటుకొని గెలిచినా గెలుపు గెలిపే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజు మీ అందరి ఆశీర్వాదంతో మన సారికి స్పీకర్ గారికి వచ్చిన మెజారిటీ ఇరవై మూడు వేల నాలుగు వందల అరవై నాలుగు. మరి ఇంత కష్ట ఇంత ఈరోజు ఎన్నో సీట్లు మనం కోల్పోయినాం, మంచి మంచి సీట్లు కోల్పోయినాం. అయినా మీ అందరి ఆశీర్వాదంతో ఇరవై మూడు వేల నాలుగు వందల అరవై నాలుగు మెజార్టీ మామూలు విషయం కాదు. మీ అందరి కృషి ఉంది దాంట్లో. ఈ రోజు ఇంకొక గమ్మ చెప్పాలి మీ అందరికీ, ఇరవై మూడు వేల నాలుగు వందల అరవై నాలుగు మెజార్టీ. దీంట్లో గమ్మత్ ఏముందో చెప్పాలా? ఇరవై మూడు అనేది నా పుట్టినరోజు. మీ అందరికీ తెలుసు, నాకు ఇద్దరు కొడుకులు, వాళ్ళ పుట్టినరోజు నాలుగో తారీఖు. నా భార్య సోని రోజు సోనిరెడ్డి పుట్టినరోజు ఆరో తారీఖు. ఇరవై మూడు నాలుగు ఆరు నాలుగు అంటే మా ముగ్గురి మా నలుగురి కలుపుకొని పుట్టినరోజు మన సారికి మెజార్టీ రావడం అది మా అదృష్టంగా భావిస్తున్నాం.
ఎవ్వరు ఇది బాగా గమనించలేదు. నాకు ఆ మెజారిటీ రాగానే మన నాయకులకు చెప్పిన, అన్న ఈరోజు ఇంత గమ్మత్తుంది చూడండి అని చెప్పేసి వాళ్ళు కూడా చూసి ఆశ్చర్యపోయారు. ఇది చాలా అదృష్టంగా మా కుటుంబం భావిస్తున్నాం. ఎందుకంటే ఇది ఎక్కడ రాదు, ఇట్లా విచిత్రం ఇది. అది మీ అందరి అదృష్టం, మీ అందరి ఆశీర్వాదంతోనే అది రావడము. మీ జన్మంతా మేమందరం మా కుటుంబం అంతా రుణపడి ఉంటాము. మీ అందరికీ ఈ రోజు మన నాయకుడు పోచారం శ్రీనివాస్ రెడ్డి గారిని మంచి భారీ మెజార్టీ గెలిపించినందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ నా ప్రత్యేకమైన పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు మీరందరూ మీరందరూ డీలా పడాల్సిన అవసరం లేదు, డీలా పడాల్సిన అవసరం లేదు. మీ అందరికీ అండగా మేముంటాం, మా కుటుంబం ఉంటుంది. మీ జోలికి ఎవరైనా వస్తే మన ఇప్పుడు పాలు ఉంటా అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ఈరోజు పది సంవత్సరాలు మనకేం ప్రభుత్వం ప్రభుత్వం ఉండడం కొత్త కాదు, పాత కాదు. తొంభై నాలుగు నుంచి మన సారు మన సార్ ప్రభుత్వం ఉన్నాడు. తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు ఉన్నాడు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ప్రతిపక్షం ఉన్నాం. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు మనము ప్రభుత్వంలో ఉన్నాము. కానీ ఏ రోజు మనకేం ప్రభుత్వం ప్రభుత్వంలో ఉండడము ఉండకపోవడం ఇవన్నీ కొత్త కాదు. మనం అన్ని చూసుకుంటూనే వస్తున్నాము. మీ అందరికీ తెలుసు, మన కార్యకర్తలకు అందరికీ మీ ధైర్యం ఏంటో నాకు తెలుసు, మీ మీ పట్టుదల ఏంటో నాకు తెలుసు. కాబట్టి మీరెవ్వరు అధైర్యపడకండి. ఇటువంటి కాంగ్రెస్ వాళ్ళు, ఇటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు కుక్కలు ఆ పది సంవత్సరాలు ఆకలితో ఉన్నారు కాబట్టి వాళ్ళు విచ్చ విర్రవీగుతున్నారు. అటువంటి నా కొడుకుని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మనం ఏం తక్కువ తిన్నాం కాదు, మనం ఏం దేనికి భయపడాల్సిన అవసరం లేదు. మీ అందరికంటగా నేను ఉంటా అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరందరూ ధైర్యంగా ఉండండి. ఎక్కడ ఏ సమస్య వచ్చినా తప్పకుండా మీరు మా నోటీస్ తీసుకురండి. తప్పకుండా మీ మీ విషయాలన్నీ సాల్వ్ అయ్యేటట్టు మా కుటుంబం మేమందరము ఎప్పుడు మీకు ఎప్పుడు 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 ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఈ రోజు మీరు గమనించండి, ఈ రోజు మన రాష్ట్రం రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా కోల్పోయిన వెంటనే ఈ రోజు రాష్ట్ర ప్రజలు ఎంతో మంది బాధపడుతున్నారు. అయ్యో ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాలేకపోయారా, అదేంది మేము ముఖ్యమంత్రి ఆయననే అవుతారనుకున్నాము, మేము ఓడగొడదాం అనుకున్నది మా ఎమ్మెల్యేని, కానీ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కేసీఆర్ కాదని చెప్పేసి ఈ రోజు రాష్ట్ర ప్రజలు ఎంతో మంది బాధపడుతున్నారు. ఎందుకు బాధపడుతున్నారంటే ఈ రోజు రాష్ట్ర ప్రజలకి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రజలకి భారతదేశంలోనే అత్యధికంగా అభివృద్ధి చేసిన పనులు ఉన్నాయంటే అది మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అని చెప్పేసి రాష్ట్ర ప్రజలకు తెలుసు. ఈరోజు మీ అందరూ తెలుసు, రైతు బంధు కానీ, పెన్షన్లు కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, షాది కానీ ఎన్నో సంక్షేమ పథకాలు ఈ రోజు రాష్ట్ర ప్రజలకు అందించిన అందించిన విధానంలో ఏ రాష్ట్రం ఏ ముఖ్యమంత్రి అందించలేదు. కేవలం మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అందించడం జరిగింది. ఈ రోజు మీ అందరికీ తెలుసు, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు బంధు ఇస్తామన్నారు, పెన్షన్ ఇస్తామన్నారు, కళ్యాణ లక్ష్మికి షాది ముబారక్ ఇస్తామన్నారు, తులం బంగారం ఇస్తామన్నారు. ఏదో ఒక్కటైనా ఈ రోజు అమలైందా అని చెప్పేసి నేను అడుగుతున్నాను. ఈ రోజు మీ అందరూ మీ అందరికీ తెలుసు, ఈ రోజు పోయిన పోయిన డిసెంబర్లోనే రైతు రైతు బంధు పడాల్సింది ఉండే, కానీ రైతు బంధు పడలేదు. అదే మన ముఖ్యమంత్రి మూడోసారి అయ్యి ఉంటే మరి రైతు బంధు ఏడు వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలలో పడేటి. మరి ఈ రోజు ఎటువైనా రైతు బంధు డబ్బులు ఎటువైనా అని చెప్పేసి అడుగుతున్నాను. మూడు ఎకరాలు ఉన్న వారికి వారికి వచ్చింది. నా నేను ఒకటే అడుగుతున్నా అన్నలారా, మీలో ఎంతమందికి రైతు బంధు వచ్చిందో చేతులు ఎత్తండి అని చెప్పేసి మీకు అడుగుతున్నాను. ఈరోజు మీలో ఎంతమందికి రైతు బంధు వచ్చింది? ఈరోజు రైతు బంధు వచ్చిన వారు ఎంతమంది ఉన్నారు? ఈరోజు రైతు బంధు ఎవరికి రాలేదు. అదే మన కేసీఆర్ గారు ఉంటుంటే ఈరోజు అందరి చేతులు పైకి ఎత్తేటోళ్ళు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ తీసుకోండి ఇస్తామని చెప్పింది కదా, తులం బంగారం ఇస్తామన్నారు. ఈ రోజు ఏ అక్క చెల్లెలకైనా తులం బంగారం వచ్చిందా అని అడుగుతున్నాను. మా అక్క చెల్లెలకి ఎవ్వరికి రాలేదు. ఇవన్నీ ఉండి మాటలే. ఎవ్వరి ఈ రాష్ట్రాన్ని బాగు చెయ్యాలి అంటే అది మన కేసీఆర్ గారు ఒక్కటే సాధ్యమవుతుంది. ఈ కాంగ్రెస్ నాయకులు కానీ బీజేపీ నాయకులు కానీ ఎవరితో సాధ్యం కాదు. వాళ్ళు ఓన్లీ మాటలు చెప్పుకొని ఈ రోజు ప్రభుత్వంలోకి వచ్చారు. ఆ మాటలతో వాళ్ళకి ఏం కాదు. ఈ రోజు వాళ్ళ పబ్బం కనుక్కోనికి ఆరు గ్యారంటీలు అన్నారు. ఆరు గ్యారంటీల ఒక బస్సు ఫ్రీ ఒకటే చేసిర్రు. ఆ బస్సు ఫ్రీ వలన మీ అందరికి తెలుసు ఈ రోజు ఎన్ని గొడవలు అయినాయి. మా అక్క చెల్లెలు ఎంతమంది బస్సులలో గొడవ పడుతున్నారో మీ అందరు చూస్తూనే ఉన్నారు. మా అన్నదమ్ములకైతే సీట్లు దొరుకుతలేవు పాపం. మరి ఈ రోజు ఆటో డ్రైవర్లు ఈ రోజు ఆటో డ్రైవర్లు వాళ్ళ కుటుంబాలు రోడ్డు మీద రావాల్సిన పరిస్థితి వచ్చింది ఈ రోజు. సరే, పెట్టడంలో తప్పేం లేదు, బస్సు ఫ్రీ పెట్టడంలో, మహిళలకి బస్సు ఫ్రీ పెట్టడంలో తప్పేం లేదు, మంచిదే, మంచి ఆలోచనే. కానీ ఆలోచనలో కూడా మార్పులు రావాలా. మీరు బస్సు బస్సు పెంచే కార్యక్రమం చేసుకోవాలా. మరి అటువంటి కార్యక్రమం చేసుకోకుండా మీరు మహిళలని అన్నలని అందరినీ ఎక్కించేస్తున్నారు. ఎంత ఇబ్బంది అవుతుందో కూడా ఆలోచించాలి. మరి ఈ రోజు ఆరు గ్యారంటీలలో ఏ గ్యారంటీ ఈ రోజు అమలు అమలైందో మీరు ఆలోచించండి. రైతు బంధు అమలు కాలేదు, కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ అమలు కాలేదు, పెన్షన్లు మొన్న ఒకటే ఒకటేసారి ఒకటే నెల పెన్షన్ ఇచ్చారు, అది కూడా రెండు వేలు ఇచ్చారు. నాలుగు వేలు ఇస్తామన్న పెన్షన్ రెండు వేలు ఇచ్చారు. ఈ రోజు మా పెద్ద మనుషులందరూ మా అవ్వలు అవ్వలు అయ్యారు ఏమనుకుంటున్నారు, కేసీఆర్ బాగుండే కదా, ఈ రేవంత్ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి కంటే కేసీఆర్ బాగుండే కదా అని చెప్పేసి ఈ రోజు ఆలోచించుకుంటున్నారు. ఎందుకంటే ప్రతి నెల టకా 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 పెన్షన్లు వాళ్ళ ఖాతాలో పడుతున్నాయి కాబట్టి ఈ రోజు అందరూ ఈ రోజు బాధలో ఉన్నారు రాష్ట్ర ప్రభు రాష్ట్ర ప్రజలందరూ. మరి నేను ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వానికి అడుగుతున్నాను, మొన్న రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పట్టుకొని పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తిని పట్టుకొని మన తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకుని తీసుకొచ్చిన వ్యక్తిని పట్టుకొని రండా అనడం ఎంతవరకు కరెక్ట్? ఈరోజు రండా ముండా మాటలు మాట్లాడితే కరెక్ట్ కాదు రేవంత్ రెడ్డి గారు. మీరు కూడా మిమ్మల్ని కూడా రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని కూడా ఒక రండా తయారు చేసి మీ కాంగ్రెస్ కార్యకర్తలు చీరలు కట్టించి రాష్ట్రంలో భర్తలు కూడా వచ్చి కొట్టే రోజులు దగ్గరలో దగ్గర ఉన్నాయని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు కార్యకర్తలు. ఈ రోజు ఈ రోజు ఒక కొత్త పిచ్చగాడు మన బాన్సువాడ నియోజకవర్గం ఎదురుతున్నాడు. పక్క ఊరికెళ్ళి వచ్చి వారి సొంత ఊర్లో గెలవడం చేత కాలేదు, కానీ వీటికి వచ్చి గెలుస్తాడంట. సాధ్యమైతుందా? సాధ్యమైతుందా ఇది? నీ జీవితంలో నీ జీవితంలో సాధ సాధమే పని కాదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజు ఈ రోజు వాడు ఏనుగు రవీందర్ రెడ్డి అంటాడు, తిరుగుతున్నాడు. దానికి ఏం పని పాట లేదు. ఎందుకంటే ఎల్లారెడ్డి లాగా ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ మదన్ మోహన్ అని గెలిచింది. ఇక అక్కడ నాకు ఇక అవకాశం లేదు కాబట్టి నాకున్న ఏకైక అవకాశం ఇక బాన్సువాడనే, ఇక బాన్సువాడనే తిరుగుదామని చెప్పేసి తిరుగుతున్నాడు. వీడేదో వీడేదో ఆ రెండు సార్లు ఎమ్మెల్యే అయిండు. అక్కడ ఎన్ని ఊర్లు ఎన్ని ఊర్లు ఉన్నాయో కూడా వారికే తెలియదు. కానీ ఈరోజు బాన్సువాడ నియోజకవర్గంలో పట్టు కోసం, ఆయన సొంత పట్టు కోసం ఏదో తిరుగుతున్నాడు. నీ నీ జీవితంలో కిందికి మీద చేసుకున్న బాన్సువాడ నియోజకవర్గంలో నువ్వు గెలవ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే బాన్సువాడ నియోజకవర్గ ప్రజలు బాన్సువాడ నియోజకవర్గ ప్రజలు గతంలోనే గమనించారు, గతంలోనే అన్యాయమైందని చెప్పేసి బాన్సువాడ ప్రజలు తెలుసు. కాబట్టి జీవితంలో ఏదున్నా ఇక్కడ బాన్సువాడ స్థానికుడే ఇక్కడ బాన్సువాడ నియోజకవర్గ ప్రజలు గెలిపించుకుంటారని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజు ఒకటే గమనించుకోవాలా, ఈ రోజు మీరు ఒకటే ఆలోచించండి, మేము రాలేదు రావట్లేదు అని మాత్రం అనుకోకండి. మీరందరూ మా గుండెలో ఉండేవాళ్ళే, మేము మీ గుండెలో ఉండేవాళ్ళని గుర్తుపెట్టుకోండి. మన సార్ తొంభై నాలుగు నుంచి ఎమ్మెల్యే ఉన్నాడు, ఇప్పటికీ ఏడు సార్లు ఎమ్మెల్యే అయ్యిండు. మన సార్ ఇల్లు లేదు హైదరాబాద్. మొన్న వరకు మనం ఎక్కడున్నాం? మినిస్టర్స్ క్వార్టర్స్ ఉన్నాం. మరి మినిస్టర్స్ క్వార్టర్స్ ఖాళీ చేయాలి కదా. ఖాళీ చేయాలంటే కిరాయికి ఇల్లు చూసుకోవాలి. ఆ కిరాయి ఇల్లు చూసుకోవాలంటే రోజు ఇల్లు వెతుకుతాము, వెతుకుంటూ పోయినాం. ఒక వంద ఇల్లు వెతికినాం. వాస్తు చూసుకోవాలి, అన్ని రకాల సౌకర్యాలు చూసుకోవాలి. వాస్తు వాస్తుకి ఏదో నచ్చింది దొరికింది తీసుకున్నాం. మొన్న మొన్న ఇల్లు చేంజ్ అయినాం. అంటే మీరు ఆలోచించుకోండి, ఎప్పుడు కూడా సార్ ఆలోచన మీ వైపే. సార్కి నాకు ఇల్లుందా లేదా అనేది ఏ ఒక్క రోజు కూడా ఆలోచించలేదు. ప్రతి క్షణం మీ గురించి ఆలోచించిన వ్యక్తి మన పోచారం శ్రీనివాసరెడ్డి గారు. అందుకే ఈ రెండు నెలలు ఈ రెండు నెలలు ఇల్లు వెతుకునే కార్యక్రమం ఉండే కాబట్టి నేను కూడా నేను నాకు కూడా నేను రాలేని పరిస్థితులు ఉండే కాబట్టి మనందరూ మంచి హృదయంతో మంచి మనసుతో నాకు క్షమిస్తారని చెప్పేసి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మరి ఈరోజు ఈ రోజు రాబోయే రాబోయేది ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఎంపీ ఎలక్షన్స్ లో మీ అందరికీ తెలుసు బాన్సువాడ నియోజకవర్గానికి ప్రత్యేకత ఉంటుంది. ఏ ఎంపీ గెలవాలన్నా అది బాన్సువాడ నియోజకవర్గం నుంచే గెలుస్తారు. మరి గతంలో కేశపల్లి వెంకారెడ్డి ఉన్నప్పుడు అదే జరిగింది, మొన్న మన ఎంపీ బీబీ పాటిల్ గారు ఉన్నప్పుడు అదే జరిగింది. మరి ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా మన ఎంపీ గెలవాలి అంటే బాన్సువాడ నియోజకవర్గం నుంచే గెలవాలి అని చెప్పేసి అత్యధిక మెజార్టీ మన బాన్సువాడ నియోజకవర్గం నుంచి ఇవ్వాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. మరి నాకు కూడా ఎంపీగా నిలవాలని కోరిక ఉన్నది. ఎందుకంటే నాకు కూడా నలభై మూడు సంవత్సరాలు నాకు కూడా నలభై నలభై మూడు సంవత్సరాలు వచ్చింది. నేను మీ అందరి మధ్యలో నాకు ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఉన్నప్పటి నుంచి మీ అందరి మధ్యలోనే ఉన్నా. అంటే పదిహేను సంవత్సరాల నుంచి నేను కూడా మీ మధ్యలో ఉన్నా. మీ అందరి కష్ట సుఖాలు నేను కూడా తెలుసుకుంటూ వచ్చిన. మీ అందరికీ చాలా మంది చాలా నిజాలు తెలియదు. నేను ఈ రోజు మన బాన్సువాడ నియోజకవర్గంలో ఎంతో మందికి నా చేతిలోని ప్రాణాలు ఇచ్చినాను, ఎంతో మందికి హాస్పిటల్స్ బిల్స్ కట్టినాను. ఎవరి రాష్ట్రంలో ఎవరు ఏ రాజకీయ నాయకుడు చేయని విధంగా నేను మన బాన్సువాడ నియోజకవర్గ ప్రజలకు కానీ కార్యకర్తలకు కానీ నేను ఎంతో మందికి హాస్పిటల్లో సర్వీస్ చేసి వాళ్ళకి ఒక నయా పైసా ఖర్చు లేకుండా కూడా ఎంతో మందికి ఎంతో మంది ఐదు ఆరు వందలు ఉండొచ్చు, వెయ్యి ఉండొచ్చు, నాకే గుర్తులేదు, అంతమందికి నేను సేవ చేసిన వ్యక్తిని ఈరోజు నేను. అదొకటే కాదు, ఈ రోజు ఏ కార్యకర్తకి ఏ ఇబ్బంది వచ్చినా కూడా నేనున్నా, నేను అండగా ఉంటా అని చెప్పేసి ఎంతో మందిని ఈ రోజు ఆదుకున్న వ్యక్తిని నేను. ఈ రోజు పదిహేను సంవత్సరాల నుంచి మీ సేవ చేసుకుంటూ వస్తున్నా, సేవ చేసుకుంటూ వస్తున్నా. నేను ఏం అడగడంలో తప్పు లేదు కదా అని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఎందుకంటే ఈరోజు ఎంతో మందికి నాకు తెలుసు, ఎంతో మంది కార్యకర్తలకు కూడా నేను పర్సనల్ గా హెల్ప్ చేసిన. ఏ పెళ్లి కావాలన్నా, ఏ పెళ్లి వాళ్ళు అన్నా నా కూతురు పెళ్లి ఉంది, నా కొడుకు పెళ్లి ఉంది, నాకు ఇటువంటి సాయం చేయండి అంటే నేను ఏ ఒక్క రోజు కాదని లేదు. ఎందుకంటే ఆ కార్యకర్త అనేవాడు నా అన్ననో తమ్ముడో కాబట్టి నేను భావిస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను సాయం చేసుకుంటూ వచ్చినా, సాయం చేస్తానుంటా. ఎందుకంటే ఈ జీవితం ఇచ్చింది మీరు కాబట్టి మిమ్మల్ని కాపాడాల్సిన అవసరం మా కుటుంబానికి ఉంది కాబట్టి ఏ ఏ ఒక్క రోజు కూడా మిమ్మల్ని తక్కువ చూడము, తక్కువ చెయ్యము అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఎంపీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత సర్పంచ్ ఎలక్షన్స్ ఉంటే అన్ని ఉంటాయి, లోకల్ బాడీ ఉంటాయి, ఎంపీపీలు ఉంటాయి, జెడ్పీటీసీలు ఉంటాయి, ఎంపీటీసీలు ఉంటాయి, సొసైటీ చైర్మన్లు ఉంటాయి. గతంలో ఏ విధంగా అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగా అయితే మన బాన్సువాడ నియోజకవర్గంలో నలభై తొమ్మిది సర్పంచ్ యునానిమస్ అయినాయో ఈసారి కూడా అంతకంటే ఎక్కువ యునానిమస్ చేసుకోవాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. సొసైటీ చైర్మన్ ఇరవై ఐదు సొసైటీ చైర్మన్లు ఉంటే పద్దెనిమిదికి పద్దెనిమిది సొసైటీ చైర్మన్ యునానిమస్ అయిన సందర్భాలు ఉన్నాయి మన దగ్గర. ఎంపీటీసీలు డెబ్బై ఐదు ఎంపీటీసీలు ఉంటే ఇరవై ఎనిమిది ఎంపీటీసీలు యునానిమస్ చేసుకున్నాం. రాష్ట్రంలో ఏ రాజకీయ నాయకుడు ఏ ఎమ్మెల్యే చేయలేనటువంటి యునానిమస్ అది కేవలం బాన్సువాడ నియోజకవర్గంలో జరిగిందంటే అది మన నాయకుడు ఆశీర్వాదం మీ అందరి జీవనంలో జరిగిందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నారు. మరి రాబోయే రోజుల్లో కూడా అదే విధంగా ఉండాలా? కాంగ్రెస్ వాళ్ళు బెదిరింపులు చేస్తారు, అది చేస్తారు, ఇది చేస్తారు. మనం ఎవరికేం బెదిరింపు చేసేది లేదు. అన్ని బెదిరింపులకి మనం తట్టుకునే శక్తి మన దగ్గర ఉంది. తప్పకుండా మీ అందరికీ అండగా ఉంటా, అండగా ఉండి మీ అందరినీ కాపాడుకుంటూ వస్తా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీ జోలికి ఏ ఏ కార్యకర్త జోలికి ఏ కాంగ్రెస్ వాడు, ఏ కాంగ్రెస్ కార్యకర్త కూడా వచ్చినా కూడా వారు ఇప్పుడు పలవస్తా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజు మీరు ధైర్యంగా ఉండండి. అన్నిటికీ మా కుటుంబం అండగా ఉండేది. మన నాయకుడు ఉన్నారు పోతారం శ్రీనివాస్ రెడ్డి గారు. అంత పెద్ద నాయకుడు, అంత పెద్ద నాయకుడు మన అండదండ ఉన్న రోజు మనకి ఎవ్వరు ఏం చేయలేరు, ఎవరి తరం కాదు. వచ్చేటోడు వస్తాడు, బయట ఊరికి వచ్చేటోడు వస్తాడు, వాడు ఎవరైనా వస్తుంటాడు, మనం ఏం పట్టించుకోదు. బీజేపీ గురించి లైట్ తీసుకోండి, కాంగ్రెస్ గురించి లైట్ తీసుకోండి. మన ఏకైక జయం మన నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి పనులు చేసిన మన నాయకుడు ఆధ్వర్యంలో ఆ అభివృద్ధి చాలు మన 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 కార్యకర్తల్ని, మన ప్రజల్ని కాపాడుకునే విధంగా ఆ అభివృద్ధి పనులు చాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ రోజు మీరందరూ డీలా పడాల్సిన అవసరం లేదు. ధైర్యంగా ఉండండి, జోష్గా ఉండండి. అన్నిటికీ అండంగా మా కుటుంబం ఉంటుంది, మా అన్న ఉంటాడు, సురేంద్ర గారు ఉంటాడు, మేమందరం మీ అందరికీ అండగా ఉంటామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు సెలవు తీసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ. సీనన్న నాయకత్వం, సీనన్న నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. Thank you.